ఈ రోజు డేటు మే ఇరవై ఒకటో తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఈ వెహికల్ టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్ తో పరిచిన టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి. స్టెప్ని స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ యూజ్ అయితే కాలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్, మన షోరూమ్ తో పాటించిన టైర్లు ఇవి. డేట్ కూడా ఉన్నాయి, నాలుగు టైర్ల మీద డేట్ ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు, బంపర్ టు బంపర్ ఒరిజినల్. ఇక్కడ ఎక్కడ డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు ఇంతవరకు. రీడింగ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి. ఇంతవరకు ఈ కవర్లో కూడా పోలేదు. నేను ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. సీట్ కవర్లు కూడా వేయడం అయితే అవసరం లేదు, ఫుల్ ప్యాకెట్ అయితే ఉన్నాయి. ఒక్కరి పా అంటే ఒక్కరి పాప అనేది లేదు. మొత్తం వెహికల్ అయితే చెక్ చేసాం, చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, చూడండి. Ford ecosport Trend Plus ఇది రెండు వేల పద్దెనిమిది సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.